హాయ్ అండి, welcome back to my channel Yadadri Ammayi. ఈరోజు సండే కదా, సండే స్పెషల్ వచ్చి మీకు ఒక కర్రీ అయితే చూపిస్తాను. అది ఏం కర్రీ అంటే chicken kurma. నా స్టైల్లో ఏ విధంగా చేస్తానో చూపిస్తాను చూడండి. ఎమ్మి ఎమ్మిగా టేస్టీగా సూపర్గా ఉంటుంది. ఈ సండే మీరు మంచిగా ఫండేగా చేసుకోండి ఈ చికెన్ కూర తిని, ఓకేనా? నా స్టైల్లో ఏ విధంగా చేస్తానో వచ్చేసేయండి, చూపిస్తాను. ముందుగా చికెన్ కూరకు మనము ఒక గిన్నె పెట్టుకొని అందులో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడైనాక రెండు లవంగాలు, ఇలాచి, చెక్క వేసుకోవాలి. ఉల్లిగడ్డని ఈ విధంగా పొడవుగా సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని నూనెలో వేసుకోవాలి. ఈ విధంగా ఉల్లిగడ్డ మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్ ఈ విధంగా రావాలి. వచ్చినాక అందులో chicken వేసుకోవాలి. లెగ్ పీసులు బాగుంటాయండి ఇందులో. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు. మనకు పచ్చిమిర్చి ఉంటుంది కదా, ఆ పచ్చిమిర్చిని రోల్లో వేసుకొని ఈ విధంగా కచ్చాపచ్చ దంచుకొని కొంచెం వేసుకోవాలి. మళ్ళీ రెండు స్పూన్ల కారము, కొంచెము పెరుగు తీసుకొని ఈ పెరుగుని మనము కొంచెం మంచిగా ఇట్లా గడ్డలు గడ్డలు ఉండొద్దండి, పేస్ట్ చేసుకోవాలి. మంచిగా ఇట్లా రుబ్బుకొని క్రీమ్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా మనం మంచిగా ఇట్లా పెరుగుని చేసుకోవాలి. అప్పుడు గడ్డగడ్డలు రాకుండా కూరకు బాగుంటుందండి ఈ ఫ్లేవర్ బట్టి.
స్టార్ట్.
ఇట్లా క్రీమ్ లెక్క కలుపుకొని కర్రీలో వేసుకుంటే బాగుంటుందండి. ఇందులో ఒక కప్పు మిక్సీ చేసుకున్న పెరుగుని వేసుకోవాలి. ఇలా కొంచెం జీలకర్ర అండ్ కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియా పొడి వేసుకొని ఈ విధంగా మంచిగా మిక్సీ చేసుకోవాలి. వాటర్ రిలీజ్ అయినాయి కదా చికెన్లో, ఈ టైంలో ఈ కాజు పేస్ట్ని వేసుకోవాలి. గ్రేవీ ఇంకా చిక్కగా వస్తుంది కాజు పేస్ట్ వేయడం వల్ల.
చూడండి, ఈ కాజు ఉంటుంది కదా, కాజుని ఒక ఐదు నిమిషాలు నీళ్ళలో నానబెట్టుకొని ఈ విధంగా మిక్సీలో పేస్ట్ చేసుకోవాలి. మిక్సీలో పేస్ట్ వేసినాక మిగిలింది ఉంటుంది, కొన్ని వాటర్ వేసుకొని ఆ వాటర్ని కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని మంచిగా మిక్సీ వేసుకొని ఇంకా టెన్ మినిట్స్ మూత పెట్టుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఈ విధంగా గ్రేవీ వచ్చింది కదా, ఇందులో కొన్ని గ్రేవీకి సరిపడేంత నీళ్ళు వేసుకొని మరో పది నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. చూసారుగా, ఈ టైంలో కొంచెం గరం మసాలా, చూసారుగా ఫైనల్గా కస్తూరి మేతిని వేసుకోవాలి. ఈ కస్తూరి మేతి వేయడం వల్ల హోటల్ స్టైల్లో ఏ విధంగా టేస్ట్ ఉంటుందో ఆ విధంగానే మనకి chicken kurma టేస్ట్ ఉంటుంది. కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంకొక టూ మినిట్స్ సిమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించుకోవాలండి. మన yummy yummy chicken kurma ready అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనా? అందరికీ బాయ్.